శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నాలుగో తేదీ అంటే పోయిన సంవత్సరం అదే తేదీన మన ఎలక్షన్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. అంటే ప్రజల తీర్పు వచ్చి కరెక్ట్గా వన్ ఇయర్ అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అని, సూపర్ సెవెన్ అని, ఇంకా ఏవేవో వాగ్దానాలు చేయటం, వాటన్నిటిని కూడా నెరవేర్చకుండా రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలని ముఖ్యంగా మోసం చేశాడో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనివి కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరిస్తే, ఈరోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అధికారంలోకి రాకుండా చేయాలని కూటమి ఒకటి ఏర్పాటు చేసి అటు బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం, జనసేన ఇవన్నీ కూడా ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. గెలిచిన తర్వాత ఏ విధంగా వారిని మోసం చేశాడో ప్రజలని మనకు అర్థమవుతా ఉంది. ఏదేదో కారణాలు చెప్తారు, ఆర్థిక పరిస్థితి బాగలేదనో లేదా వైఎస్ఆర్సీపీ విధ్వంసం చేసిందంట. అంటే ఈ విధంగా వారు కారణాలు కుంటి సాకులు చెప్పుతూ మోసం చేసింది. కాబట్టి నాలుగో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా కూడా పిలుపు ఇవ్వడం జరిగింది మా నాయకుడు. ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా, అంటే ప్రజలకి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు కాబట్టి, వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా జరపాలని చెప్పి మా నాయకుడు నిర్ణయించి రాష్ట్రమంతటా కూడా నిరసనలు తెలియజేయాలని చెప్పడం జరిగింది.